పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు, అలాగే ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అప్పటికప్పుడు మనము స్టవ్ వెలిగించకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. స్వీటు జస్ట్ 5 నిమిషాల్లో అలా చేసేయచ్చు. ముందుగా ఎలా చేయాలో చూద్దామండి. డెసికేటెడ్ కోకోనట్ తీసుకోవాలండి. మీ దగ్గర ఇది లేనట్లయితే మీరు ఎండు కొబ్బరి ఉంటుంది కదా, పైన నల్ల చెక్కు తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తగా పౌడర్లా చేసేసుకోవచ్చండి. నేను కప్పుతో కొలుచుకొని తీసుకుంటున్నానండి. ఒక కప్పు కొబ్బరి పొడి తీసుకున్నాను. అదే కప్పుతో ఒక పావు కప్పు చక్కెర పొడి చేసుకొని తీసుకోవాలండి. అలాగే కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే మన ఛానల్లో స్టవ్తో పని లేకుండా చాలా వెరైటీ స్వీట్స్ ఉన్నాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇందులో కొద్దిగా బాదం కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము మిల్క్ మేడ్ యాడ్ చేసుకోవాలండి. ఒక 2 టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర ఇది లేనట్లయితే మీరు పాలు మీగడ ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చండి. పాలు మీగడ అనేది ప్యాకెట్ పాలది అయితే బాగోదండి. గేదె పాలు అలాగే ఆవు పాలు మీగడ అయితే బాగుంటుంది. మీకు మిల్క్ మేడ్ అందుబాటులో ఉంటే తీసేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక 2 స్పూన్లు పాలు వేసుకోవాలండి. చల్లని పాలన్నా వేసుకోవచ్చు, లేకపోతే వేడి పాలు కూడా వేసుకోవచ్చండి. ఒక 2 టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేయకండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒకవేళ పాలు సరిపోకపోతే ఇంకొద్దిగా కూడా వేసుకోవచ్చు. ఇలా ముద్దలాగా రావాలండి, ఎక్కువ జారుడుగా ఉండకూడదు. ఇది 2 భాగాలుగా తీసుకోవాలి. నేను ఈ స్వీట్ని డబుల్ కలర్ చేస్తున్నానండి, అందుకని 2 భాగాలు చేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా బటర్ పేపర్ వేసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ మిశ్రమాన్ని పెట్టుకొని బాగా ఇలా ఒత్తుకోవాలండి, ప్రెస్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా పింక్ ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. మీకు నచ్చిన ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే పింక్ వేస్తున్నానండి. ఇదంతా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని దీనిపైన వేసుకొని ఇది కూడా బాగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. దీనిపైన నేను కొద్దిగా బాదం పలుకులు వేస్తున్నానండి. వేసిన తర్వాత అవి కూడా స్పూన్తో కాస్త ప్రెస్ చేసుకున్నారంటే లోపలికి చక్కగా ప్రెస్ అయిపోతాయి. ఇప్పుడు దీన్ని మనము ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలండి. మినిమం అంటే ఒక 15 నిమిషాల పాటు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. మీరు మామూలు ఫ్రీజర్ కాకుండా మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అన్న పడుతుందండి కాస్త గట్టి పడడానికి. చూడండి, నేనైతే 15 నిమిషాల పాటు డీప్లో పెట్టానండి, బాగా గట్టిగా అయిపోయింది. ఎక్కువసేపు పెట్టకండి, ఐస్ లాగా అయిపోతుంది. స్వీట్ షాప్లో దొరికే స్వీట్లా కనిపించాలని నేను కొద్దిగా సిల్వర్ పేపర్ అంటిస్తున్నానండి. మీకు ఏ సైజులో పీసెస్ కావాలో, ఏ మోడల్లో కావాలో ఆ మోడల్లో కట్ చేసేసుకోవచ్చండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, కింద వైట్గా పైన పింక్గా చాలా బాగుంది కదా. స్వీట్ షాప్లో స్వీట్ లాగా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. నచ్చింది కదా, అయితే వెంటనే ట్రై చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, లైక్ చేయండి, అలాగే తప్పక షేర్ చేయండి.